ఫ్రెండ్లీ పోలీసు విధానాన్ని పటిష్టంగా అమలుపరచాలని ఐజీ నాగిరెడ్డి కోరారు. ఫిర్యాదుదారుల పట్ల స్నేహపూర్వకంగా మెలగాలని పోలీస్ సిబ్బందికి సూచించారు. ఖమ్మం జిల్లా వైరా పోలీస్ స్టేషన్ను ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా స్టేషన్లో ఫిర్యాదుదారుల కేసుల ఫైళ్లను క్షుణ్ణంగా పరిశీలించారు. అనంతరం పోలీస్ స్టేషన్ ఆవరణలో మొక్కలు నాటారు. కార్యక్రమంలో police commissioner Vishnu Warrier, police సిబ్బంది పాల్గొన్నారు. ఐజీ రాక సందర్భంగా పోలీసులు గౌరవ వందనం నిర్వహించారు. ఫిర్యాదుదారుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఈ సందర్భంగా నాగిరెడ్డి ఆదేశించారు. జిల్లాలో గతంలో కంటే కేసులు తక్కువగా నమోదవుతున్నాయని, ప్రజలకు న్యాయం పట్ల అవగాహన కల్పించాలని కోరారు. రోడ్డు ప్రమాదాలు సైతం తగ్గుముఖం పట్టాయని, ప్రమాదాలు జరిగినప్పుడు పోలీసులు వెంటనే స్పందించి ప్రమాదానికి గురైన వ్యక్తులకు మెరుగైన సేవలు అందించేందుకు పోలీసులు కృషి చేయాలన్నారు. కేసుల పట్ల సమన్వయంతో పనిచేస్తున్న Wyra A C P Rehman, C I Suresh, S I Veeraprasad, blue coat team బాల్యాను ప్రత్యేకంగా అభినందించారు.